గుడ్ మార్నింగ్ అందరికీ అయితే మనం దీప వర్ణన చదువుకుందాము డైలీ లలిత నామాలు కదా ఇప్పుడు వారాహి నవరాత్రులు అయితే జరుగుతున్నాయి అందుకోసమైతే నేను ఈరోజు స్పెషల్గా మన వర్ణన చదువుతున్నా అండి మీకు ఎవరికైనా రావాలనుకుంటే ఇట్లాంటి బుక్ ఒకటి కొనుక్కోండి కొనుక్కొని చదువుకోండి ఓకే మనం ఇప్పుడు దీప వర్ణన అయితే స్టార్ట్ చేద్దాం మహాశక్తి మని ద్వీపని వాసి మూల ప్రకాశి మణి మంత్ర రూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం మనసుఖాలు

భువనేశ్వరి సంకల్పమే జనించే మణి దీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమనులు పదియా మడల పొడవు నగలవు మధుర మధుర మగు చంద సగే పదారు శక్తులు పరివారముతో పంచీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగులు మని దీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనియించే మణి దీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము కంచుగో చతురస్త్రాలు వేడామణుల రత్నరాసులు మహా మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు దీపానికి మహానిధులు ఇంద్రనీల మణి ఆభరణాలు ವಜ್ರ ಪುಕೋಟು ವೈಢೂರ್ಯಾ ಪುಷ್ಯ ರಾಕಾರ ಮಣಿದೀಪಿ ಮಹಾ ನಿಧು ಸಪ್ತಕೋಟಿ ಘನ ಮಂತ್ರ ವಿಧ್ಯ ಸರ್ವ ಶುಭ ಪ್ರದ ಇಚ್ಛಾಶಕ್ತು ಶ್ರೀ ಗಾಯತ್ರಿ ಜ್ಞಾನ ಶಕ್ತು ಮಣಿದೀಪಾಕಿ ಮಹಾನಿಧು ಭುವನೇಶ್ವರಿ ಸಂಕಲ್ಪ ಮೇ జే మని దీపము దేవదేవుల అది మనకు కైవల్యము మిలమిలలాడే ముత్యపురాసులు తల తలలాడే చంద్రకాంతములు మరకత మనులు शुबालनो सगे अध्निवायुमुल। भूमि घनपती परिवारमुल। मनिदी पानिकी महानिदुल। बत्ति ज्ञान वैराग्य सिद्धुल। पंच भूतमुल। पंच शेक्तुल। మణి దీపానికి మహానిధులు కస్తూరి మల్లిక సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అదే మనకు

ಪ್ರಪುಲನಂತ ಕಿನ್ ನಾ ನಾನಾ ನಾ ಜಲು ನದಿ ಮಣಿಪಿ ಮಹಾನಿದುಲು ಮಾನವ ಮಾಧವ ಸೇವನ ಕಾಮಧೇನು ಕಲ್ಪತರುವು ಸೃಷ್ಟಿಶಿತಿ ಮೂರ್ತು ಮಣಿ ದೀಪಾ ಮಹಾನಿದುಲು కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మని దీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవ దివ్య ఫలములు దివ్యాస్తములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణి మణిదీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణి మణిదీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యముల్ ప్రవాలసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మని దీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనిమించే మని దీపము దేవ చింతామణులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంత వనములు గరుడ పచ్చలు మణిదీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థ మణి దీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకములోకము కలదు సర్వలోకమే ఈ సర్వేశ్వరి గది శాశ్వత స్థానం చింతామనుల మందిరమందు ప్రంచబ్రహ్మలా మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసి భువని భువనేశ్వరి సంకల్పమే జనించే మని ద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము మణిగని ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యము మని ద్వీపములో వరదేవతను నిత్యము కొలచి మన సర్పించి అర్చించినచో సంపదలిచ్చి మణి దీపేశ్వరి దీవిస్తుంది మణి గణి ఖచిత ఆభరణాలు చింత పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అను కనబడుతుంది మణి ద్వీపములో వరదేవతను నిత్యం తొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచి మణి ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మణి తొమ్మిది సార్లు చదివిన చాలు అంత అష్ట సంపదల తులతూ గేరు నూతన గృహమును కట్టిన వారు మణి దీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేరు శివ హృదయేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణి వర్ణన చదివిన చోట స్థిరముగ కూర్చొని ఉండునంత కోటి శుభాలను సమకూర్చుటకై శ్రీ శ్రీ హృదయేశ్వరి శ్రీహృదేశ్వరి శ్రీచక్రేశ్వరి చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్ప మేం జిద్వీపము దేవదేవుల నివాసము